స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉండటంతో ముఖ్యమంత్రి revanth reddy పథకాల డ్రామా ఆడుతున్నారని B R S working president K Taraka Rama Rao మండిపడ్డారు. ఆ ఎన్నికలు పూర్తయితే రైతు భరోసా బంద్ అవుతుందన్నారు. మంగళవారం నల్గొండ గడియారం సెంటర్లో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు మహాధర్నాలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎన్జీ కాలేజ్ నుంచి గడియారం సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అక్కడే నిర్వహించిన మహాధర్నాలో కేటీఆర్ ప్రసంగించారు. రేవంత్ కు ఎన్నికలప్పుడే పథకాలు గుర్తుకొస్తాయి, అవి పూర్తయితే పట్టించుకోరు. సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు వస్తూ ఉండటంతో ఓట్ల కోసం కొత్త డ్రామా ఆడుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో నాట్లకు మందు రైతు బంధు ఇచ్చాం, కానీ రేవంత్ ప్రభుత్వం రైతు భరోసా డ్రామా ఆడుతుందని కేటీఆర్ దుయ్యబట్టారు. ఆరు గ్యారంటీల పేరుతో మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని కేటీఆర్ విమర్శించారు. రెండు లక్షల మేర రైతు రుణాలను డిసెంబర్ తొమ్మిదిన మాఫీ చేస్తానని ప్రకటించి మోసం చేశారని ఆరోపించారు. ఏ ఊళ్ళోనూ వంద శాతం రుణమాఫీ చేయలేదని, యాసంగి రైతు భరోసా సైతం ఇవ్వలేదన్నారు. ఎన్నికల ముందు కేసీఆర్ రైతు బంధు ఇస్తానంటే revanth reddy ఎన్నికల ముందు కేసీఆర్ రైతు బంధు ఇస్తానంటే revanth reddy ఎన్నికల సంఘానికి లేఖ రాసి ఆపించారని కేటీఆర్ విమర్శించారు. వానాకాలం రైతు భరోసాని ఎగ్గొట్టారని, ఇప్పటివరకే ఒక్కో ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు revanth reddy బాకీ పడ్డారన్నారు. బీఆర్ఎస్ పన్నెండు వేల రైతు బంధు ఇస్తానంటే తాను పదిహేను వేలు ఇస్తానని చెప్పి revanth reddy ప్రజలను మభ్యపెట్టారని కేటీఆర్ విమర్శించారు. ఓట్లు వేయించుకొని గెలిచాక సిగ్గు లేకుండా పన్నెండు వేల కుదించారన్నారు. ప్రజలను మోసం చేయడంలోనూ కాంగ్రెస్ చరిత్రాత్మకమేనని ఎద్దేవా చేశారు. ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తానని చెప్పి చివరికి సన్నాలకే ఇస్తానని మెలికపెట్టి మోసం చేశారన్నారు. కేసీఆర్ హయాంలో పదకొండు విడతలుగా రైతు బంధు డెబ్బై మూడు వేల కింద కోట్లు రైతుల అకౌంట్లో వేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో కేసీఆర్ ఆనవాలు లేకుండా చేస్తానని పదే పదే చెబుతున్న cm revanth reddy Rythu Bandhu పథకాన్ని బంద్ చేయాలని సూచిస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. సామాన్యులకు రేషన్ కార్డు కావాలన్నా, రైతు బంధు కావాలన్నా ప్రభుత్వం కేవలం దరఖాస్తులు తీసుకుంటుందని విమర్శించారు.